ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మరొకసారి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సాయంకాల సమయమందు మీతో ప్రభు నాకిచ్చిన ఆలోచనను బట్టి కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఈ సాయంకాల సమయమందు ఆశపడుతున్నాను. ఏంటి ఆ మాట అంటే, ఆదికాండము, బైబిల్ గ్రంథంలోంచి ఆదికాండము 22వ అధ్యాయము 2వ వచనములో ఒక చక్కని మాట రాయబడి ఉంది. ఏమిటి ఆ మాట అంటే, అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతముల్లో ఒకదాని మీద దహన బలిగా అతనిని అర్పించమని చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చదవబడినటువంటి వాక్యములో ఒక శ్రేష్టమైన మాట ఉంది. ఏమిటి అంటే, అబ్రహాము జీవితంలో ఒక గొప్ప సంఘటన తన జీవితంలో జరిగింది. ఏమిటి అంటే, తనకు అంతకుముందు పిల్లలు లేనప్పుడు 100 సంవత్సరముల తర్వాత తనకి ఒక్కగానే ఒక కుమారుణ్ణి ఇచ్చిన తర్వాత ఎంతగానో ప్రేమించుచున్నటువంటి తన ఒక్క కుమారుణ్ణి దేవుడు ఏం చేశాడు అంటే, అందుకే అంటున్నాడు, ఆయన అంటున్నాడు, నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని, అర్థమైందా? నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ అతన్ని బలిగా అర్పించమని అడుగుతా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు గమనించినట్లయితే దేవుడు ఎందుకు అబ్రహాముని ఆయన ప్రేమిస్తున్న కుమారుణ్ణి బలిగా అర్పించమని చెప్పాడు? ఒక్కసారి మీరు గమనించినట్లయితే ఎందుకు ఇలా అని ఉంటాడు ఒకసారి ఆలోచించండి. కొద్దిగా మనందరం కూడా ఒకసారి జ్ఞాపకం, ఒకసారి బాగా ఆలోచిద్దాం. ఎందుకంటే పిల్లలు లేరు అన్నప్పుడు పిల్లలు ఇచ్చాడు, అది 100 సంవత్సరాల తర్వాత చాలా వాగ్దానాలు ఇచ్చాడు దేవుడు అబ్రహాము జీవితంలో. కానీ ఒక్కడే ఉన్నటువంటి ఆ ఒక్క కుమారుణ్ణి ఎందుకు బలిగా ఇవ్వమని అడుగుతున్నాడు? కారణం ఏమిటి?
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కారణము ఒక్కటే ఉన్నది. ఏంది అంటే, అబ్రహాము ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు? అందుకే అక్కడ రాయబడింది చూసారా, ఏంటంటే నీవు ప్రేమించు. ఎవరు? అబ్రహాము ఎక్కువగా ఇస్సాకుని ఎక్కువగా ప్రేమిస్తా ఉన్నాడు. అందుకని దేవుడు ఏం చేశాడు అంటే, నీకు ఒక్కడే ఉన్నటువంటి ఆ కుమారుణ్ణి నాకు బలిగా అర్పించు. Question mark. ఒకసారి మన జీవితంలోనికి ఈ వాక్యాన్ని అనువదించుకుందాం. ఏమిటి అంటే, దేవుడు నీ జీవితంలో కూడా నీవు ఎక్కువగా ప్రేమిస్తున్న దానిని, దేవుని కంటే దేనినైతే నువ్వు ఎక్కువగా ఇష్టపడుతున్నావో, దేని మీదైతే నువ్వు మనసు పెట్టి ఆ పని చేయుచున్నావో, దేని మీదైతే నీవు నీ సమయాన్ని మొత్తాన్ని కేటాయిస్తున్నావో దానిని అడిగితే ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నావా? రెడీయా? ఈ క్షణమందు దేవుడు నీకిష్టమైన దానిని అడిగితే ఇవ్వటానికి నీవు ఇష్టపడతావా? ఓ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలకించండి. ప్రార్థనకు వస్తున్నటువంటి మన జీవితాల్లో ప్రార్థనకు వస్తే సరిపోదు, బైబిల్ చదివి ప్రార్థన చేసుకున్నంత మాత్రాన సరిపోదు. దేవుడు మన జీవితంలో మనకిష్టమైనవి అడిగే రోజు ఒక రోజు వస్తుంది. ఇవ్వటానికి నువ్వు ఇష్టపడతావా? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ఒకసారి నీ జీవితంలో దేవుని కంటే ఎక్కువగా దేనిని నువ్వు ప్రేమిస్తున్నావు? దేనికి నువ్వు సమయాన్ని కేటాయిస్తున్నావు? చాలామంది డబ్బుకు సమయాన్ని కేటాయిస్తారు. చాలామంది వాళ్ళకి నచ్చిన దాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఓ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీకు ఎక్కువ అవ్వచ్చు, నీకు దాని మీద ఎక్కువగా ప్రేమ ఉండొచ్చు, కానీ క్రైస్తవ జీవితంలో దేవుని కంటే ఎక్కువగా నీవు దేనిని ప్రేమించొద్దు. ఏమైంది ఏండి? దేవుని కంటే మనము మొదటి స్థానము మనం ఎవరికి ఇవ్వటానికి లేదు. అందుకే దేవుడు మనసు ఎరిగిన వాడు కాబట్టి, మనసు తెలిసిన వాడు కాబట్టి ఇస్సాకుని అబ్రహాము ఎక్కువగా ప్రేమిస్తున్నాడు దేవుని కంటే ఎక్కువగా. అందుకనే దేవుడు ఒక పరీక్ష పెట్టదలుచుకున్నాడు. ఏదండి, ఏంటి ఆ పరీక్ష? నీ ఒక్కగానొక్క కుమారుణ్ణి నాకు బలిగా అర్పించు. ఇష్టపడతారండి మీ జీవితాల్లో మీకు ఇష్టమైనది, ఎంతో ప్రీతికరమైనది, దానిని దేవుని బలిపీఠం మీద పెట్టడానికి నువ్వు రెడీయేనా?
ఆ బలిపీఠం మీద పెట్టడానికి నీకు మనసు ఉందా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఓ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థనకు వచ్చినంత మాత్రాన మన జీవితాలు సరిపోవండి. అర్పణగా మనకిష్టమైన దానిని బలిపీఠం మీద మనం పెడితే మన జీవితాలు ఆశీర్వదించబడతాయి. ఇష్టపడుతుంటారు చాలామంది దేవుని కంటే ఎక్కువగా, దేవుని కంటే ఎక్కువగా చాలామంది ధనాన్ని ఇష్టపడుతుంటారు. దేవుని కంటే ఎక్కువగా హృదయాల్లో విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటారు. దేవుని కంటే ఎక్కువగా చాలామంది పొలాల వైపు, లేకపోతే ఇళ్ల వైపు, లేకపోతే ఉద్యోగాల వైపు, రకరకాలుగా చాలామంది దేవుని కంటే ఎక్కువగా ఇష్టపడతా ఉంటారు. ఒకరోజు ఉండదండి అది నీకు. నువ్వు ఎక్కువగా ప్రేమించేవి, దేవుని కంటే ఎక్కువగా ఇష్టపడేవి ఏవి కూడా ఒకరోజు నీ దగ్గర ఉండవు, అవన్నీ పోతాయి. దేవుని వాక్యము ఎప్పుడు స్థిరమైనది, నిలిచిపోద్ది అది నీ జీవితంలో. ఇస్సాకును ఎక్కువగా అబ్రహాం ప్రేమిస్తున్నాడు కాబట్టి తీసుకొని రాని ఒక్కగానొక్క కుమారుణ్ణి బలిగా. ఏమాత్రం జంకల, ఏమాత్రం ఏమీ అనలేదు, ఇవ్వటానికి రెడీ అయిపోయాడు. రెడీ అని నువ్వు ఈ క్షణమందు, ఈ రాత్రికాల సమయమందు ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నీకు ఇష్టమైన దాన్ని విడిచిపెట్టి ప్రభు బలిపీఠం దగ్గర నువ్వు సిద్ధమేనా? ప్రభు కోసం నువ్వు రెడీగా? ఇస్సాకు వాళ్ళ నాన్న మాట కోసం రెడీ అయిపోయాడు, ఇష్టపడిపోయాడు వాళ్ళ నాన్న మాట కోసం. చెప్పిన మాట వినడానికి విధేయత చూపాడు. చూపుతారా? తండ్రి మాటకు విధేయత చూపగలుగుతారా? మీ కుటుంబంలో మీ తల్లిదండ్రుల మాట వింటున్నారా మీరు? ప్రార్థనకు వస్తున్నటువంటి చాలామంది తల్లిదండ్రుల మాట వినట్లేదండి. ఈరోజు జనరేషన్ చూసారా ఎలా ఉందంటే తల్లిదండ్రులకు అవిధేయులుగా మారిపోతూ ఉన్నారు. తల్లిదండ్రుల్ని కొట్టే వాళ్ళు ఎక్కువైపోతూ ఉన్నారు. తల్లిదండ్రులకి అన్నం పెట్టే వాళ్ళు కనపట్ల, రోడ్ల మీద పడేస్తున్నారు వాళ్ళని. ఎంత బాధాకరం అండి. ఎందుకు ఇలాంటి కఠినమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయంటే ప్రేమ చల్లారిపోతూ ఉంది. ప్రేమ ఉండట్లా, తల్లికి బిడ్డ మీద ప్రేమ ఉండట్లా, తండ్రికి కుమారుడి మీద ప్రేమ ఉండట్లా. ఎందుకు అంటే ఎక్కువగా ధనాన్ని ప్రేమిస్తూ ఉన్నారు, ఎక్కువగా దేవుని కంటే ఎక్కువగా వేరే దాన్ని ప్రేమిస్తున్నారు కాబట్టి ప్రేమ చల్లారిపోతూ ఉంది. ప్రేమ ఏంటంటే దేవుని బిడ్డలారా, ఇస్సాకు అలా లేడు. తన తండ్రి చెప్పిన మాట విధేయత చూపి తండ్రికి తగినటువంటి కుమారుడిగా ఉన్నాడు. ఉంటావా నువ్వు? తండ్రికి తగినటువంటి కుమారుడిగా ఉండడానికి సిద్ధపడతావా? అలాంటి భక్తి జీవితం నీకుందా? విధేయత కలిగినటువంటి క్రమశిక్షణ నీకుందా? పైపైన భక్తి వద్దండి, ఏదో పైపైన నటన వద్దు. ఈ లోకము దాని ఆశలు గతించిపోతాయి, దేవుని చిత్తం జరిగించేవారు నిరంతరం నిలిచిపోతారు. నటన జీవితాలు అవసరం లేదు.
ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు మనసు చూసేవాడు, నీ హృదయాన్ని పరిశీలించేవాడు ఆయన, పరిశోధించేవాడు ఆయన. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అబ్రహామును కూడా ఒకసారి పరిశోధిద్దాం అనుకున్నాడు. ఇస్తాడా? ఏమన్నా సమాధానం అన్నాడా? ఏమన్నా అన్నాడా? ఏమీ మాట్లాడలేదు. అలాగే తన కుమారుడు కూడా తన తండ్రి చెప్పిన మాటకి విధేయత చూపాడు. చూసారా ఎంత గొప్ప భాగ్యమో, ఎంత క్రమశిక్షణగా తన కుమారుడిని పెంచాడు. చాలామంది చూసారా, తండ్రికి ఎదురు చెప్తే సమాధానం, తండ్రి ఏం చేయమంటావు, అక్కడికి వెళ్ళాలా, అక్కడేముంటుంది, ఇక్కడేముంటుంది. చాలామంది ప్రేమిటి దేవుని బిడ్డలారా పిల్లల్ని క్రమశిక్షణగా పెంచట్లేదు. నీ పిల్లల్ని క్రమశిక్షణలో పెంచు. అబ్రహాము ఇస్సాకును ఎలా క్రమశిక్షణ కలిగి విధేయత కలిగి పెంచాడో నీవు కూడా నీ పిల్లల పట్ల అలాంటి విధేయతగా పిల్లలను పెంచు. దైవ భయంలో నువ్వు వారిని పెంచు. బాలుడు నడవలసిన త్రోవలో నడిపిస్తే వాడు పెరిగి పెద్దవాడైనా ఆ త్రోవ నుంచి తొలగిపోడని వాక్యం సెలవిస్తూ ఉంది. గమనిస్తున్నారు ఈ వాక్యాన్ని? అందుకని ప్రభు అంటున్నాడు, అబ్రహాంతో ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. అన్ని రెడీ చేసుకున్నాడు, అన్ని రెడీ చేశాడు, ఇంకా బలి అర్పించడానికి సిద్ధపడిపోయాడు. తీసుకొని వెళ్ళిపోయాడు. ఇద్దరు పని వాళ్ళను తీసుకొని వెళ్ళి దేవుడు చెప్పిన ప్రాంతానికి వెళ్ళి తన కుమారుడిని ఆ బలిపీఠ మీద పెట్టినప్పుడు కత్తి కూడా ఎత్తాడు. అందుకే ప్రభు అక్కడ ఒక మాట ఉంది, చూద్దాం. 12వ వచనములో, నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుని నాకీయ వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నది. ఎంత గొప్ప మాట అండి. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, క్రియలు లేని భక్తి వ్యర్థమని వాక్యం సెలవిస్తూ ఉంది. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిందని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎందుకు అబ్రహాము జీవితంలో ఇలాంటి మాటని మనము చూస్తున్నాము అంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అబ్రహాము తన జీవితంలో దేవుణ్ణి అంతగా నమ్మాడు. ఎంతగా? ఒకవేళ తన కుమారుడు చనిపోతే మరలా తిరిగి లేపుతాడేమో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే అందుకు అంటున్నారు అక్కడ బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, ఇందువలన నీవు దేవునికి భయపడువాడవని నాకు కనబడుచున్నది. ఎందువలన? నీవు ప్రేమించే నీ కుమారుని కూడా నాకు ఇవ్వడానికి సిద్ధపడ్డావు కాబట్టి ఇందువలన నీవు దేవునికి భయపడేవాడవని నాకు కనబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందువలన? దేవుడు పరీక్షిస్తాడు నిన్ను ఏదో ఒక సమయంలో, ఏదో ఒక సమయంలో, ఏదో ఒక సందర్భంలో నిన్ను పరిశోధిస్తాడు. నిలబడతావా? ముందు నిలబడటానికి సిద్ధమేనా? అసలు దేవుని మాట చెప్పినప్పుడు దాన్ని చేయటానికి ఇష్టపడతావా?
ఆ సమయం వస్తే దానికోసం నిలబడే శక్తి ఉందా నీకు? చూసారా, ఒక్కగాని ఒక్క కుమారుణ్ణి బలి అర్పించడానికి కూడా అబ్రహాము సిద్ధపడిపోయాడు. రెడీయేనా? సిద్ధమేనా నువ్వు? విశ్వాస జీవితంలో సిద్ధంగానే ఉన్నావా? క్రైస్తవ జీవితంలో సిద్ధపడేటువంటి వ్యక్తిగానే ఉన్నావా? ఉండి మనము ప్రయాణించాలి, ఉండి మనము నడవాలండి. తన జీవితంలో తన కుమారుని ఇవ్వడానికి సిద్ధపడినప్పుడు ప్రభు ఎంత గొప్ప మాట మాట్లాడాడు. ఇందువలనే దేవునికి నువ్వు భయపడేవాడు అని తెలిసిపోద్దండి. ఎలా తెలిసిపోద్ది? నీ క్రియల వలన. దేవుడు నిన్ను పరిశోధించినప్పుడు, నిన్ను పరిశీలించినప్పుడు అందువలన నువ్వు దేవుడికి భయపడేవాడు అని అప్పుడు తెలిసిపోద్ది. ఏదో నువ్వు దేవుడి పేరు చెప్పంగానే కాసేపు గడగడ వణికిపోవటం కాదు. శోధన కాల సమయమందు దేవుడు నిన్ను పరీక్షించినప్పుడు, ఆ శోధనలకు నువ్వు నిలబడినప్పుడు నీకు కిరీటము దొరుకుతుంది, జీవ కిరీటము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం నిలబడాలి శోధన కాల సమయంలో. ప్రభు మనల్ని పరిశోధించినప్పుడు, మనల్ని పరిశీలించి చూస్తున్నప్పుడు మనం నిలబడాలి, అంతేనా? దేవుడు అందుకే మన కోసం బలియాగమైపోయాడు. ఇస్సాకుని బలిగా కోరట్లేదు దేవుడు, మన కోసమే బలి అయిపోయాడు ఆయన. నీ నా పాప దోషాల నిమిత్తమై, నీ చెడు తలంపుల నిమిత్తమై, నీ అబద్ధపు మాటల నిమిత్తమై, నీ చేత్తో చేసిన చెడ్డ పనులు, దొంగతనములు, నీ కాళ్లతో నడిచినటువంటి చండాలపు నడకలు, నీ శరీర ఇచ్చల వల్ల దేవుని శరీరము చీల్చబడింది. నీ పాప భారము, నా పాప భారాన్ని అంతా ప్రభు సిలువలో తన మీద మోసుకొని నీ మీదకి రావాల్సినటువంటి ఆ దోష శిక్షని ఆయన మీదకి వేసుకొని నీ కోసం నా కోసం ఆయన బలి అయిపోయాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనిస్తున్నారా? ఆ పరిశుద్ధాత్మ దేవుడు, ఏ పాపం ఎరుగునటువంటి ఆ కరుణామయుడు, సుందర రూపము, సుందర దేహము, గాయముల చేత తలకు ముళ్ళ కిరీటాన్ని గుచ్చారు. దాహమని అడిగినప్పుడు ఆ నోటికి చేదు చిరకను త్రాగనిచ్చారు. తన చేతులకు మేకులు కొట్టి, కాళ్లకు మేకులు కొట్టి సిలువలో బలియాగమైపోయాడండి. తన శరీరాన్ని కోడాలతో కొట్టి రక్తధారలుగా మారిపోయాయి. కారణం ఎందుకంటే నీకోసం నా కోసమే బలియాగముగా అర్పించబడ్డాడు. ఎందుకంటే తండ్రి ఇష్టమును నెరవేర్చడానికి ఇష్టపడ్డాడు. తండ్రి చిత్తము జరిగించటము కోసము తన ప్రాణాన్ని సైతము కూడా లెక్క చేయలేదు. ఇష్టపడతారా?
తండ్రి ఇష్టమును నెరవేర్చడం కోసం నువ్వు ఇష్టపడతావా? ఇష్టపడితే అన్ని సమస్యలే, శోధనలే, అన్ని బాధలే. యేసుక్రీస్తు తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి వచ్చినప్పుడు సుఖాలేం లేవు ఆయనకి, అన్ని కష్టాలే. కానీ ఈ లోకంలో ఉన్నంత వరకు నీకు అన్ని కష్టాలు ఉన్నప్పటికీ పరలోకంలో నీకు శాంతి, సమాధానం, సంతోషం దొరికిద్ది. ఇక్కడ ఉన్నటువంటి కొంతకాలం మాత్రమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ కొంతకాలం సుఖపడతావా? లేకపోతే కొంతకాలం కష్టపడి అక్కడ సంతోషంగా ఉండాలనుకుంటావా? ఒక్కసారి నిన్ను నీవు ఆత్మ పరిశీలన చేసుకో. నన్ను ఎవరు చూడలేదులే, నేనేం చేసినా, నేను ఎలా ఉన్నా, ఎలా మాట్లాడినా, ఎలా నడిచినా, నేను నా హృదయంలో ఎలాంటివి పెట్టుకున్నా నన్ను ఎవరు చూడట్లేదులే అని నువ్వు అనుకుంటున్నావేమో. అగ్ని జ్వాలలు కలిగినటువంటి కన్నులు కలిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. సమస్తాన్ని నీ జీవితాన్ని లిఖిస్తున్నాడన్న సంగతిని గుర్తుందా? నీ జీవితం మొత్తాన్ని రాస్తున్నాడన్న సంగతిని గుర్తుందా? జాగ్రత్త. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉండాలి. దేవుని వాక్యానికి మనం విధేయత చూపి ఆయన మార్గంలో మనం నడిస్తే ఆయన కుమారులుగా మనం ఎంచబడతాం. శోధన కాల సమయమందు మనం నిలబడితే మనకు కూడా దేవుడు గొప్ప బహుమానాలు ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నాడు. వాక్యాన్ని నమ్మినట్లుగైతే తలలు వంచితే మనం ప్రార్థన చేసుకుందాం.